ఏం టేస్ట్ ఉంది అనుకున్నారో, అదిరిపోయిందండి. చాలా చాలా బాగుంది. నేను చెప్పిన విధంగా మీరు ఇలా KFC అయితే ట్రై చేసేయండి. పూర్తిగా చూడండి, అసలు స్కిప్ చేయొద్దు. పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నేను ఎలా చేశాను అన్నది తప్పకుండా కమెంట్ చేసేయండి. పూర్తిగా చూడండి. ప్లీజ్ కమెంట్ చేసి లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ కొత్తగా కనుక ఎవరైనా చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కితే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తూ ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.
ఈరోజు స్పెషల్స్ ఏం చేస్తున్నావు?
చాలా చాలా మంచి మంచి వెరైటీలు చేసేస్తున్నాను మధు. ఎందుకంటే ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, నాన్ వెజ్ తినాం కదా, ఇంకా KFC తినాలనిపిస్తుంది. ఇంకా క్రిస్పీ క్రిస్పీగా సాస్ వేసుకొని తింటే ఉంటుంది భలే భలేగా. అందుకనే ఇదిగో చూడు, డాడీ లెగ్గలు తెచ్చారు చూడు చక్కగా. ఇప్పుడు KFC చేయబోతున్నాను, దాని ప్రాసెస్ చెప్తానే.
ఓకే.
సరేనా? ఇదిగో లెగ్గలు తీసుకున్నాను, దాని పక్కన చిన్న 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 పీసెస్ కూడా తీసుకున్నాను ఇలాగా. ఏ అందులోకి అల్లం పేస్టు, పసుపు, కారం, ఇంకా చికెన్ మసాలా పౌడరు. ఆహా, ముందుందే ఊహించుకుంటుంటే ఆ ఊహ భలేగా ఉంది మాది. ఇగో సాల్ట్ తగినంత, అందులోకి ఇగో పెరుగు, అంతే.
ఓకే.
మొత్తం ఇవన్నీ కూడా చక్కగా మద్దన చేయాలి.
ఓకే.
చికెన్కి లోపలికి వెళ్ళేదాకా పట్టుకోవాలి. తింటావమ్మా?
నో.
నో. KFC తింటా మిస్ అయిపోతావు మధు.
పర్లేదు.
ఏం పర్వాలేదా?
సంకల్పం ఉంది ఇవన్నీ.
నువ్వు
ఈ ఏమంటారు, ఎంట్రుకతో సమానం.
బలదూర్ అనమాట ఇవన్నీ, ఆఫ్టర్ ఆల్.
అలాగా.
ఓ ఇగో చూడు చక్కగా, ఇగో ఈ నాట్లు అవి కూడా పెట్టారు కదా, ఈ లోపల దాకా ఇలా ఇలాగా ఈ మసాలాని బాగా పంపించేసి చక్కగా మనం ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేద్దాం. అప్పుడు బాగా పీల్చుకుంటుంది. నేను ఏం చేస్తానంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను దీన్ని, సరేనా? చక్కగా
చూబి చూబి
KFC చేసేద్దామమ్మ ఇప్పుడు. చక్కగా మనము ఇది 1 అవర్ నానబెట్టుకోవచ్చు, ఎక్కువ గంటలో నానబెట్టుకోవచ్చు. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్ లో కూడా పెడతారు. ఈ ఫ్రిడ్జ్ లో పెట్టేసాను నేను ఓవర్ నైట్, నిన్న నానబెట్టాను.
అవును.
చాలా బాగుంటది. ఇప్పుడు అయితే మనం KFC ready చేసేసుకుందాం. ఇగో దీంట్లోకి మైదా తీసుకున్నాను చూడు ఇక్కడ.
అవును.
మైదా కొంచెం ఓట్స్ వేద్దాం అందులో.
ఓకే.
కొంచెం చికెన్ మసాలా పౌడర్ ఒక 5 రూపాయలది ప్యాకెట్ వేసేసుకుంటున్నాను. ఇదిగోమ్మ కారం, సాల్ట్, అన్నీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోమ్మ కలిపేసుకున్నాను. మేము ఎప్పుడు మనం చికెన్ KFC తినాలని ఉన్నా ఇలాగే చేసుకుంటాం కదా. ఇప్పుడు వచ్చి బయటది ఎప్పుడు తినలేదండి. ఇది మేము ఇంట్లో చేసుకొని తినడమే ఎప్పుడు కూడా ఇలాగా కదమ్మా. ఇదిగో ఇక్కడ ఒక ఎగ్ తీసుకున్నాను చూడండి, ప్లేట్లోకి ఇలా వేసుకుంటున్నా. ఇదిగో ఇలా దీన్ని కొంచెం బాగా ఇలా కలిపేసుకోవాలి. బాగా కలిసేటట్టు ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. వైట్ ఎల్లో కలిసిపోవాలన్నమాట. ఇలాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఇంతే. ఇక్కడ ఆయిల్ కూడా పెట్టుకున్నాను నేను రెడీగా. ఇదిగోమ్మ దీన్ని ఒకసారి ఇలా కలిపేద్దాం. ఇలా మిక్స్ చేసేసుకుని తింటడే చూసారా లెగ్ ఇక్కడ ఎగ్లో ఇలాగా మనం ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇలా ముంచి చక్కగా దీనికి పట్టించాలి మొత్తం. మళ్ళీ ఇంకొకసారి ఎగ్లో ఇలా ముంచేసి మళ్ళీ పిండి పట్టించేద్దాం. ఇప్పుడు దీన్ని ఇలాగా దులపాలి. ఇగో ఇలా దులిపిన తర్వాత ఇక ఆయిల్ వేసేసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఇలా ఎగ్లో ముంచేసి మళ్ళీ ఇంకొకసారి డబుల్ కోటింగ్ వస్తే కొంచెం పిండి అది బాగా పట్టుకుంటుంది అనమాట. అది కొంచెం మీడియంలో పెట్టుకోవాలి మంట, అంటే లోపలంతా ఉడకాలి కదా, దానికోసం మీడియంలో పెట్టాను అనమాట. ఇది ఇలా దులుపుకుంటే మనకి ఇలా పొరల కింద ఇలా పగుల కింద ఇది వస్తుంది కదా, అప్పుడు బాగుంటుంది. అది. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కూడా తీసుకున్నాను కదా. ఇదిగో. ఇంకా సాసు, ఉల్లిపాయలు, ఉల్లిపాయ చక్రాలు కంపల్సరీ పెట్టుకోవాలండి, అప్పుడే మనకి ఇది రుచి. అయ్యో డైరెక్ట్ వేసుకుని. ఇంకా ప్రతిదీ కూడా అలాగ అన్నీ వేసేసుకుంటే తక్కువే ఉంది కాబట్టి నేను ఒక వాయిలోనే వేసేస్తున్నాను, ఎక్కువేమీ వేయట్లేదండి. నాకు మా వారికే కదా, మా అమ్మాయి తినదు కదా పాపం. ఏమది మేము కూడా ఇంకా అంచి నెలలు పడుతుందండి కాబట్టి మా అమ్మాయికి సపోర్ట్గానే ఉంటుంది, ఏం పర్వాలేదమ్మా. అయ్యో ఎగ్లో ముంచుకుంటే ముందేసేస్తుంది మర్చిపోయి, కానీ ఏం పర్లేదు మళ్ళీ ముంచుతాను కదా. ఇదిగో డబల్ కోటింగ్.
స్మెల్ అయితే అదిరిపోతుంది.
ఇంకొక ముక్క ఉంది అంతే. పిండి అయితే మిగిలినప్పుడు మీరు ఏం చేస్తారో తప్పకుండా కమెంట్ చేయండి. మేమైతే ఏం చేస్తామంటే తర్వాత ఇలా దీన్ని ముద్ద కింద చేసి వేసేస్తాను, కానీ ఇప్పుడు వేయను ఇంకా, ఎందుకు ఇంకా మేము తినం కదా, మా పిల్లలు అది అందరూ కలిసి తిన్నప్పుడు కొంచెం కలిసి వస్తుంది కదా ఇది అది అని చెప్పేసి మసాలా ఎందుకులే పోగొట్టుకోవడం అని వేసేసిందండి. ఇప్పుడు అయితే వేయను ఇంకా అలాగే ఏమని, చికెనే తినడానికి ఉంది బాగానే.
చికెన్
కాదు పిండి తడిసింది అలాగా కాబట్టి ఇప్పుడు చక్కగా మీడియంలో పెట్టుకుని జాగ్రత్తగా జాయిగా వేపుకుంటే బాగా ఎగుతుంది. ఒకసారి ఇలా తిప్పుకుందామమ్మా.
ఇంకా ఎప్పుడు ఇలాగే ఇంట్లో చేసుకుంటామండి తినాలంటే. ఎప్పుడు ఇంకా బయట అయితే తినలేదు, ఎందుకంటే ఏమో ఎప్పుడు చేస్తారో ఏంటో అన్నది ఒక టెన్షన్ అయితే ఉంటుంది. దానికోసం బయట ఎప్పుడు తినలేదు, టేస్ట్ చేయలేదు కూడా మేమైతే. వేగని అలా ఈలోగా ఉల్లిపాయలు అవి కట్ చేస్తానే. మధు
ఏంటమ్మా బాబా స్మెల్
కదా, బాగా వస్తుంది కదా. కాదు, మనకి ఎప్పుడైనా కానీ బయట తినాలి అని ఎప్పుడైనా అనిపించిందా మధు నీకు? చికెన్ KFC
అంటే ఎప్పుడైనా ట్రై చేయాలి అని అనుకున్నాను.
నువ్వు నాకైతే ఏమాత్రం మనసుకి బయట తినాలని అనిపించలేదు, కానీ నాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మాత్రం ఇలా వేపుకొని చక్కగా సాస్ వేసుకొని ఉల్లిపాయలు కంపల్సరీ ఉండాలండి. అది ముంచుకొని అలా తినుకొని ఒక్కొక్క ఉల్లిపాయ అలా కొరుకుతుంటే చాలా బాగుంటది.
ఉల్లిపాయ మీద నిమ్మకాయ పిండుకోవాలి.
చాలా బాగుంటది. అవును, నిమ్మకాయలు ఉన్నాయా లేవో?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా? అమ్మయ్య, చాలా బాగుంటది. పకోడీ వేసుకోవాలనుకున్నా అంతేనండి, ఇంట్లోనే బిర్యానీ అయినా కానీ. అది ఎప్పుడైనా బిర్యానీ అంటే ఒకసారి మేము ట్రై చేసాం బయటికి వెళ్ళినప్పుడు, కానీ ఎక్కువగా అసలు వెళ్ళం, ఎక్కువ శాతం వెళ్ళం, ఎప్పుడో తప్పదు అన్నప్పుడు అయితే తింటాము.
మేము చాలా రేర్గా బయట ఫుడ్స్ తింటాము.
అది ఇంట్లోనే ఎక్కువగా వండుకోవడానికి చూస్తామన్నమాట అట్లా.
ఏదైనా కొత్తగా వచ్చిన ఐటమ్ ఇంట్లోనే ట్రై చేయడానికి చూస్తాం.
ఇంకా బయటికి వెళ్తే తప్పదనుకోండి తినడం, అది కంపల్సరీ.
అవును.
ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు తినాల్సిందే, ఆకలికి ఎక్కడ ఆగలుగుతాం మనం. ఇవాళ బయటికి వెళ్ళాం కదా అని పసులు వండగలుగుతామేంటి? కానీ వీలున్నంత మట్టికి వండుకొని తీసుకెళ్ళడానికి చూస్తానండి నేను.
అవును.
ఆ బుద్ధి ఉంది నా దగ్గర మళ్ళీని. ఎక్కువ ఎక్కడికైనా సరే బయటికి వెళ్తున్నాం, ఇది పర్వాలేదు మనం వండుకొని తీసుకెళ్లాల్సిన ప్లేస్ అంటే కంపల్సరీ వండేసి అన్ని చక్కగా సర్దేస్తాను.
ఇంకా తప్పదు బయటికి ఇంకా వండుకొని వెళ్ళలేము, టైం లేదంటే మాత్రం బయట తింటాము.
ప్రయాణాలైనా ఏంటి, ట్రైన్ ప్రయాణం అయినా సరే కంపల్సరీ అన్నీ వండి, ఏదో ఇంట్లోకే అన్ని 2 రకాల కూరలు వండేస్తాను, అవి వండుతాను, అన్నీ చక్కగా పిల్లలకి పెడతాను బాగానే. ట్రైన్లో అయినా సరే ఎంత బాగా తింటారో ఏమీ లేదు అనకుండా అన్నీ బాగానే పెట్టేస్తాను అది. మా చికెన్ KFC చూసుకుందాం. Kanakas kitchen Telugu daily routine KFC.
ఇలా కదుపుతూ మధ్య మధ్యలో
కలుపుకోవాలి మరి అటు ఇటును,
అన్నీ సమానంగా ఈవెన్గా వేగాలి.
వేగాలి కదా.
ఆహా, మంచి స్మెల్ వస్తుంది కదమ్మా.
చాలా మంచి స్మెల్ వస్తుంది. నిన్న బిర్యానీ కూడా అంతే.
అసలు అదిరే బిర్యానీ అయితే వేరే లెవెల్ అమ్మా, టేస్ట్ మర్చిపోలేను. నెలల వరకు కూడా ఈ బిర్యానీ చెప్పుకోవచ్చు. Super taste. అమ్మమ్మమ్మమ్మ ఏం చెప్పాలి అసలు, తింటంటే తిని కొద్ది.
ఎవరైనా కనుక ఆ బిర్యానీ వీడియో ఇంకా చూడకపోతే వెళ్ళి చూసేయండి.
కంపల్సరీ చూడండి. కంపల్సరీ చూడాల్సిందే, తప్పకుండా ట్రై చేయండి. ఏం స్మూత్నెస్ ఎంత బాగుంది, సాఫ్ట్గా ముక్క, ఆ టేస్ట్ అసలు తిని కొద్ది టేస్ట్, తిని కొద్ది టేస్ట్. ఓయమ్మో సూపర్. ఏంటబ్బా ఇలా అంటుంది అక్క, ఓవర్గా మాట్లాడుతున్నట్టుంది నిజమేనా అని అనుకోవచ్చు. కాదండి, 100 కాదు 1000% కరెక్ట్. నేను చెప్తున్నాను కదా,
మా అమ్మ అక్కడ ఉన్నది తన ఫీలింగ్ చెప్తుంది తప్ప ఊహించుకొని చెప్పే బాబుతో అసలు కాదు.
ఉన్నదే వచ్చేస్తుంది. లేదు ఇలా పెట్టుకోగానే ఏదైనా తేడాగా ఉంటే తేడా ఉందని చెప్తుంది. అన్నీ ఉందండి, తేడాలు రాకుండా ఉంటాయా ఎవరికైనా? ఇంట్లో ఎవరికైనా వస్తాయి ఫ్యామిలీలో. ఒకసారి ఉప్పు ఎక్కువ అవ్వచ్చు, తక్కువ. నేను అందుకే ఉప్పు ఎక్కువ అన్న మాట రానివ్వను, ఎందుకు తెలుసా?
తక్కువే వేస్తుంది.
తక్కువ వేస్తాను ఫస్ట్, కావాలంటే సరిపోతే తర్వాత వేసుకుంటాను తప్ప ముందైతే ఎక్కువ వేసేయను. అదనమాట. తక్కువ అన్న వేసుకున్న తర్వాత సరి చేసుకోవచ్చు, కానీ మనం కూరలో ఎక్కువగా కలుపుకొని అయ్యని ఎక్కువ వేసేసుకుంటే ఎట్లాగా ముందేని. అలా చూడండి చూడండి, ఇక్కడ చూడండి. ఓ KFC ready అయిపోయిందండి మనకి లెగ్ పీస్. ఓకే, గ్యాస్ బంద్ చేస్తానమ్మా. ఓకే,
వావ్,
ఎలా వచ్చినాయి?
సూపర్.
అబ్బా, ఇదండి మన KFC. ఇప్పుడు అందులో సాస్ పక్కన అలా పెట్టుకొని చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది KFC? చాలా అదిరిపోతుంది. ఇప్పుడైతే ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. ఇక్కడైతే మా వారికి ప్లేట్లో చక్కగా సాసు ఉల్లిపాయలు కూడా వేసాను. పిలుస్తాను. ఏండి అండి రండి రండి.
నిమ్మకాయ ఒకటి పెట్టు.
వేస్తా
వస్తున్నా వస్తున్నా.
ఉల్లిపాయలు నిమ్మకాయ చెక్క. ఇదిగోండి మా వారికి ఇచ్చేస్తున్నా.
ప్లేటింగ్ అదిరిపోయి.
ఇటు వచ్చేయండి డాడీ, అటు వెళ్ళిపోండి.
ఫ్యాన్ వేసి రావాల్సిందండి బాబు.
అయ్యో పిలుస్తున్నారే,
రాగానే పిలుస్తారు. ఎంత సాఫ్ట్గా టేస్ట్
చూసేవో తెలుస్తుంది.
ఎంత బాగుందో. క్రిస్పీగా అదిరింది.
చాలా చాలా సూపర్ ఉంది.
ఇంక ఇలా తింటే ఇంకా బయట ఎందుకు అడుగుతాం, అంతే కదా. ఇలా ఉల్లిపాయల మీద నిమ్మకాయ పిండేసుకొని మనం చక్కగా ఇలా సాస్లో ముంచుకొని ఒక పీస్ అది ఇలా కసక్కుని కొరకాలన్నమాట. అదిరిపోతుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తూ తినచ్చు. మనం 1 కేజీ చికెన్ ఇలాగా వేసుకోండి, తినే వాళ్ళందరూ కూడా. బయటికి కొనుక్కోవాల్సిన పనే లేదు కదమ్మా. Super taste.